ఏపీఎస్ ఆర్టీసీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఏపీ టీటీడీ నేషనల్ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో సోమవారం నిరాహార దీక్ష నిర్వహించారు. కాకినాడ ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదుట రైల్వే బ్రిడ్జ్ కింద నిర్వహించిన ఈ నిరాహార దీక్ష కార్యక్రమంలో నేషనల్ మజ్దూర్ యూనియన్ కాకినాడ జిల్లా అధ్యక్షులు డివిఆర్ రాజు మాట్లాడుతూ 2019లో విడుదల చేసిన సర్క్యులర్ను అమలు చేయకుండా ఆర్టీసీ అధికారులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఒకే రకమైన తప్పులకు వివిధ రకాలుగా శిక్షలు వేస్తున్నారని పేర్కొన్నారు. 2019 సర్క్యులర్ను తప్పకుండా అమలు చేయాలని డిమాండ్ చేశారు. డ్యూటీ దిగిన డ్రైవర్లకు వెంటనే మరో డ్యూటీ వేయకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు.
నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్, why Srinivas గారి నాయకత్వం, why Srinivas గారి నాయకత్వం, రమణారెడ్డి గారి నాయకత్వం, రమణారెడ్డి గారి నాయకత్వం. National Mazdoor unity association, why Srinivas గారి నాయకత్వం, రమణారెడ్డి గారి నాయకత్వం, రమణారెడ్డి గారి నాయకత్వం, why Srinivas గారి నాయకత్వం.
వర్కర్స్ యూనియన్ కార్యదర్శి పిఎల్ రాజు, కాకినాడ డిపో. నేటికి నేషనల్ మజ్దూర్ వారు తలపెట్టిన ఈ కార్యాచరణకి 38 రోజుల మట్టించి రెడ్ బ్యాడ్జీలు, అలాగే గత 20 రోజుల నుంచి కూడా నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యాచరణకి ముఖ్యాంశాలు ఏదైతే గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన 1/2019 సర్క్యులర్ని ఈరోజు న్యాయంగా అమలు చేసి కార్మికులకి మేలు చేయాలనే ఉద్దేశంతో అదొక పాయింట్. అలాగే డ్యూటీ దిగిన తర్వాత మళ్ళీ అదే రోజు విశ్రాంతి లేకుండా డ్రైవర్ని డ్యూటీకి పంపించే విధానాన్ని మానుకోవాలనేది రెండో విషయం. అలాగే ఏదైతే గవర్నమెంట్ సిక్కులు ఉన్నాయో అలాగే సిక్కులకి సరైన జీతాలు చెల్లించకపోవడం, అంతేకాకుండా ఏదైతే మరి మేము ప్రభుత్వానికి కాకినాడ జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, ఏదైతే ఈ కాకినాడ డిప్యూటీ గారు డిఎం గారు వచ్చిన తర్వాత అనేక మంది కార్మికులను సస్పెండ్ చేయడం జరిగింది, రిమూవ్ చేయడం జరిగింది. దాని మీద చాలా ఫిర్యాదులు జిల్లా కలెక్టర్ వారికి స్పందన కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. దాని మీద పూర్తి సమగ్ర విచారణ జరిపించాలని మేము నేషనల్ మజ్దూర్ యూనియన్ గాను అలాగే యునైటెడ్ వర్కర్స్ యూనియన్ గాను మేము కోరడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఏదైతే జనరల్ హాస్పిటల్ సిక్కు తీసుకొస్తే సిక్కు మీరు ఫేక్ సిక్కు తీసుకొచ్చారని ఒక కార్మికుడిని సస్పెండ్ చేయడం జరిగింది. ఆయన మరి జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇస్తే ఆ మెమోరాండంలో కూడా తీసుకుంటానని చెప్పి నేటికి కూడా ఆయనకు ఉద్యోగం లేదు. కాబట్టి ఖచ్చితంగా మా కోరిక ఏంటంటే ఈ లింకు డ్యూటీలు ఎత్తేయాలి, డ్రైవర్లకి మంచి భద్రతతో కలిపిన ప్రయాణానికి సౌకర్యం ఏర్పాటు చేయాలి, అలాగే సిక్కులు జీతాలు ఇవ్వాలి, 1/210 సర్కులు ఉపయోగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ వారికి అలాగే యునైటెడ్ వర్కర్స్ యూనియన్ తరఫున సెక్రటరీగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కూడా మరి మాకు 2019 సర్క్యులర్ అమలు చేయాలని ప్రధానంగా మా ఇది డిమాండ్. అదేవిధంగా మరి దీనికి సంబంధించి నేషనల్ మజ్దూర్ యూనియన్గా మాకు జోనల్ కమిటీ 2 రోజులు రెడ్ బ్యాడ్జెస్, అదే ఒక రోజు గేట్ మీటింగ్ కూడా నిర్వహించాం. మరి దీన్ని రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు రాష్ట్ర కమిటీ తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా రేపు 2, 3 తారీఖుల్లో రెడ్ బ్యాడ్జెస్ పెట్టుకుని నిరసన తెలియజేయడానికి, అదేవిధంగా మరి మాకు ఏదైతే 2019 సర్క్యులర్ ఉందో దాన్ని ఖచ్చితంగా అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.